హాయ్ అండి, మనం ఈ వీడియోలో ఒక విలేజ్ కోసం అయితే తెలుసుకోవడానికి బయలుదేరి వెళ్తున్నాను. మీరు వీడియో మొత్తం చూడండి, మీకు నేను ఏ విలేజ్ వెళ్ళాను అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
హాయ్ అండి, welcome back to my channel Agency Andalu. నేను నాగమణి సోయం. ఈరోజు మనం చాలా రోజుల తర్వాత మన ఛానల్లోకి అయితే వెళ్ళాము. చాలామంది అడుగుతున్నారు Agency Andalu ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెట్టట్లేదండి. అందులో సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే ఎవరైతే యూట్యూబర్స్ కూడా అడుగుతూనే ఉన్నారు. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేయబోతున్నాను, మీరు ఎండింగ్ వరకు చూడండి. అక్కడ స్పెషల్ ఏంటనేది మాత్రం నేను ఈ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లుగా అయితే అక్కడ పరిస్థితులు ఏంటనేది నేను చూపిస్తాను ఈ వీడియోలోని. అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ విషయాలు వాతావరణం ఎలా ఉంటుంది అనేసి నేను ఈ వీడియోలోనైతే తెలియజేస్తాను. మనమైతే స్టార్ట్ అవుదాం.
ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ అయ్యాను. నేను టేకులొద్ది విలేజ్ వెళ్ళాలనుకున్నాను కదా, స్టార్ట్ అయ్యాను అనమాట. అక్కడ జీవన ఉపాధి ఎలా ఉంటుందనే విషయం కోసమైతే తెలుసుకోవడానికి వెళ్తున్నాను. ఇలా స్ట్రైట్కి వెళ్ళామంటే చింతూరు ఏరియా, ఇలా లెఫ్ట్కి వెళ్ళామంటే ఇది సీతారాంపురం అనే విలేజ్ మీద నుండే మనం టేకులొద్ది అనే విలేజ్కి వెళ్ళవలసి ఉంటుంది. మొత్తం కొండల మధ్యలో నుండే నా జర్నీ అయితే ఈరోజు సాగుతుంది. సో అక్కడ వాళ్ళ జీవన ఉపాధి ఎలా ఉంటుంది అనేది నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఇలాంటి రోడ్ అయితే ఉండలేదు. అండ్ ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చూద్దాం. అండ్ వాళ్ళ జీవన ఉపాధి ముఖ్యంగా ఎలా పొందుతున్నారు అనేది అయితే చూద్దాం. టేకులొద్ది అనే విలేజ్కి అయితే మనం ఎంటర్ అయ్యాము. చూశారు కదా, మొత్తం చుట్టుపక్కల మొత్తం కొండల ప్రాంతంలోనే ఉంది ఇది రూటు. విలేజ్కి ఆల్మోస్ట్ ఎంటర్ అయ్యాము. ఆహా, ఎంత బాగుందండి ఈ పచ్చని వాతావరణం. స్వాగతం అని నన్ను పిలిచినట్టే ఉంది. ఇల్లు కనిపించనంత పచ్చని వాతావరణమైన చెట్లు అయితే మనకి స్వాగతం పలుకుతున్నాయి. ఇంత చక్కటి విలేజ్లో వచ్చినందుకు I'm very very happy. And ఇక్కడ ఒక హాస్టల్ ఉందని విన్నాను. ఆ హాస్టల్ కోసం మనం తర్వాత విందాము. ముందైతే మనం విలేజ్కి అయితే ఎంటర్ అయిపోదాం. గ్రామం లాస్ట్కి వెళ్దాము. ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ అయితే దొరుకుతాయని అన్నారు, అది కూడా మనం చూద్దాము. ఫస్ట్ అయితే వాళ్ళ విధానం ఏంటనేది చూద్దాం.
గైస్, మనం టేకులుద్ది అనే ఒక గ్రామానికి వచ్చాం కదా. అక్కడ ప్రత్యేకత ఏంటంటే బ్యాంబో. ఇది ఈ బ్యాంబోలో ప్రత్యేకతలు చాలా చేస్తారు ఇక్కడ. వీటిని కూడా మనం చూద్దాం. ప్రస్తుతానికైతే స్టార్టింగ్ లో ఉన్న వెదురుతో తయారయ్యే ఒక తడికనైతే ఇక్కడ వాళ్ళు తయారు చేయడానికి రెడీగా ఉంచారు. దీన్ని అయితే మీకు చూపించగలిగాను. ఇంకా రెడీ అయిన తడికలు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో.
సో ఇదండి పరిస్థితి. ఒక తడికెను అల్లాలనుకుంటే ఇద్దరు మనుషులు అయితే కంపల్సరీగా ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు. సో ఇదండి కంప్లీట్గా అయిపోయిన బ్యాంబోతో తయారైన తడిక అన్నమాట. ఇది మనం ఇళ్ళ చుట్టూ సెక్యూరిటీ కోసం తయారు చేస్తామన్నమాట. దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్. ఇక్కడ వచ్చి విలేజ్లో కొంటే, అదే బయటకు వెళ్తే 500 రూపాయలు, అంటే 500 రూపీస్ అయితే దీని కాస్ట్ ఉంది అంటున్నారు. వీళ్ళు ఇవి సేకరించడానికి తెల్లవారుజామున 4 o'clock అయితే, అంటే 4 గంటలకు వెళ్తారు అడవికి. కొండల మధ్య నుండి వీటిని సేకరించుతారు. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇలాగా మనకి తడికకు ఎంత సైజు కావాలో దాన్ని చూసి ఇలా కట్ చేస్తారు. ఒక్కొక్క తడికకి 10 నుండి 15 ఖర్చులు అని వాటిని కొలతలు తీసి మరి దీన్ని కట్ చేసి తడికలైతే తయారు చేస్తారు.
ఈ వెదురు కాస్తున్నాను అడిగాను, నాకు రావట్లేదు. I will try. నువ్వు అక్కడైతే కోస్తావు కదా కొయ్యి.
నీకు కోయడం రానప్పుడు ఎందుకు వచ్చి కోస్తాను?
కానీ నాకైతే కొయ్యడం రాలేదు. వీళ్ళకి ట్రైనింగ్ కూడా అవసరం లేదు భలే.
బ్యాంబోతో తడికెలు అల్లుతారనుకున్నాను. అయితే ఇక్కడ చూశారు కదా, నేను చిన్న ఉయ్యాలు తయారు చేసి ఉంచారేమో అనుకున్నాను. <laughs> అసలు కాదు. ఎందుకంటే ఈ ఉయ్యాల కింద చూసారా ఒక మ్యాట్ ఉంది. ఇలా చూడండి మ్యాట్. ఆ మ్యాటు బేబీ పడుకోవడానికి, ఈ ఉయ్యాల అనేదేమో ఆమె చూస్తూ ఆడుకుంటుందంట. అందులో చిన్న రాయి లాంటిది వేస్తే వెయిట్ ఉంటుంది. అది అలా ఊగుతుంటే బేబీ చూస్తూ చూస్తూ ఆడుతూ ఆడుతూ నిద్రపోతుందని అక్కడ ఉన్న యజమాని చెప్పింది. నేను షాక్ అయ్యాను. బ్యాంబూతో ఇన్ని రకాలు చేస్తారా? బుట్టలు, చాటలు ఓకే, కానీ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలా చేస్తారని ఇప్పుడే తెలుసుకున్నాను. వావ్! ఎస్, చాలా మంచి మార్పు అయితే వచ్చింది. డెవలప్మెంట్ చాలా అయిందండి. మార్పు అంటే ఇది కదండి. అప్పట్లో వాటరే ఉండేది కాదు. వాళ్ళు వాగుల్లో వంకల్లో వెళ్ళి తెచ్చుకొని వాడుకునే వాళ్ళు. ఈరోజు వచ్చి చూస్తే చూడండి, వాహ్ అనిపించేలాగానే ఉంది.
అవునవును. ఇప్పుడు మంచిగా ఉంటుందా మీకు?
ఆ,
డెవలప్ అంటే రోడ్డు వచ్చింది, తార్ రోడ్డు వచ్చింది, సిమెంట్ రోడ్డు వచ్చింది. నీళ్ళు కూడా అప్పుడు ఉండేటివి కాదు కదా, చేతి పంపులో ఉండేటియా?
ఆ,
అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఆ. ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు బాగుంది. ఓకే. పిల్లలకి చదవటానికి కూడా బాగానే సౌకర్యంగా ఉంది కదా.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ కంటే విత్తనాల కోసం దాచిపెట్టారు అంతేనమ్మా? అవి వచ్చే సంవత్సరం వర్షాకాలం ఏ నెలలో వేస్తారు?
వేస్తాను.
మీరు చూసారా రాముడు బాణాలు? నేను చూపిస్తా ఉండండి.
ఏంది
రాముడు బాణాలు ఇలాంటివి అప్పట్లో వాడుకునేవాళ్ళు. ఇవి వేటాడటానికా? ఏమేమి కొడతారు ఇందులో? ఇది చూడండి, ఇది విల్లంబులు అంటారు. మనకి ఇది వంగదు, కేవలం పెద్ద పెద్ద వాళ్ళకి వంగుతుంది, మనకి తెలీదు నిజానికి. ఇదిగో దీని స్టిల్ ఇది ఇలా. ఇది అంటే అడవిలో పిట్టలకి కదా, చిన్న చిన్న ఏమో మనకు తెలియదు. ఇది దేనికి వాడుకుంటారో మనకు తెలియదు నిజానికి, నేనైతే చెప్పలేను కూడా. దీన్ని చూసారు కదా, బ్యాంబో. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కట్ చేస్తే చికెన్ వండుకునే చికెన్ ప్రేమికులు ఉంటారు, బొంగులో చికెన్ అంటారు కదా, ఆ ప్రేమికులు ఉంటారు అనమాట. ఇది చూడండి ఇంతలా ఉంది. అండ్ దీన్ని ఇంకా వేరే విధంగా యూజ్ చేస్తారు. ఎలా అంటున్నారా? తాటి చెట్టు తెలుసు కదా, దానికి తాటి కళ్ళు రావడం ఇది యూజ్ చేస్తారు. 2-3 రకాలుగా యూజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, పనసకాయలు చాలా చాలా ఎక్కువగా ఇక్కడ ఉంటాయి. అంతేకాదు కొండారెడ్డి గ్రామాలు కాబట్టి ఐటీడీఏ అయితే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ గిరిజన అభివృద్ధి సంస్థ అని ఒక ఐటీడీఏ ఉంటది. వాళ్ళకి 10 రకాల ఫ్రూట్స్ అంటే పండ్ల చెట్లు అయితే ఇక్కడ అందచేస్తా ఉంటది అనమాట వీళ్ళకు. దాంట్లో భాగంగా ఇది ఒక పనస చెట్టు. పనస చెట్లు ఎంత బాగా కాయలు కాసే చూడండి. అలా పనస అన్ని రకాల మామిడి చెట్టు వేస్తా ఉంటారన్నమాట. చూడండి, ఇప్పుడు ఉన్న సమ్మర్లో చాలా ఎక్కడ వాళ్ళు మార్కెట్కి వెళ్ళి కొనుగోలు చేయనవసరం లేదు, కాస్ట్ పెట్టనవసరం లేదు. వాళ్ళు సొంతంగా వీళ్ళు ఇక్కడ చెట్లు నాటుతారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ తరతరాలకు ఈ పనసకాయలు కానివ్వండి, మామిడి పండ్లు కానివ్వండి, ఇలా సీజనాలిటీగా ఏ పండ్లైనా కూడా అవైలబుల్గా అయితే ఇక్కడ అందుబాటులో వాళ్ళకు ఉంటాయి.
గాయస్ చూశారు కదా వాళ్ళ జీవన ఉపాధి ఏమిటి అనేది. బ్యాంబూతో అయితే తడికలు తయారు చేసి, వెదురు బుట్టలు తయారు చేసి వాళ్ళకి అవైలబుల్ ఉన్న రేటుకే ఇక్కడ అమ్ముతున్నారనమాట. వాళ్ళ జీవన ఉపాధి ప్రత్యేకించి వాళ్ళ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. అండ్ మీరు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరొక నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని నేను మీట్ అవుతాను.